హలో అండి, welcome to my channel Lovely Boy Karthikeya. It's me Purnima. ఈరోజు నేను మీకు ఒక సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే పప్పు చూపిస్తున్నానండి. ఇది కూరగాయలు ఏమీ లేనప్పుడు మన ఇంట్లో సమ్మర్లో నిలవ పచ్చళ్ళు చేసుకుంటాం కదా, వాటితోనే పప్పు చేసుకోవచ్చండి. ఈరోజు నేను మీకు పండుమిర్చి పచ్చడిని వేసి పప్పు చేస్తున్నాను. యాక్చువల్లీ రాయలసీమలో కారం పప్పు చాలా ఫేమస్ అండి. బట్ నేను గుంటూరు సైడ్ వారు చేసే కారం పప్పు చేస్తున్నాను. ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండి, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. So let's start the process. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని దానిలో వన్ కప్ వరకు కందిపప్పును వేసుకుంటున్నానండి. దీన్ని శుభ్రంగా వాటర్తో కడిగి పక్కన పెట్టుకోండి. దీనిలో నేను త్రీ కప్స్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. వన్ కప్ కందిపప్పుకి త్రీ కప్స్ వరకు వాటర్ వేస్తున్నానండి. దీనిలోనే కొంచెం పసుపు, ఫోర్ డ్రాప్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేయడం వలన పప్పు చాలా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి స్పూన్తో కలిపి కుక్కర్ మూత పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం తాలింపు కోసం కొన్ని ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకుందామండి. ఇవి వన్ స్పూన్ తాలింపు గింజలు, కరివేపాకు రెబ్బలు, ఐదారు వెల్లుల్లి, నాలుగు ఎండుమిరపకాయలు అండ్ ఇంగువ. ఇవి రెడీ చేసుకోవాలి. ఈ పప్పుకి అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ పచ్చడి అండి. ఇది వన్ కప్ కందిపప్పుకి టూ స్పూన్స్ పండుమిర్చి పచ్చడిని తీసుకుంటున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళు ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ కొంతమంది పండు మిరపకాయని డైరెక్ట్గా పప్పులోనే వేసి కుక్ చేస్తారండి. బట్ ఇలా పచ్చడిని వేసుకోవడం వలన ఏంటంటే పులుపు అన్నీ దాంట్లో ఉండడం వలన మనకి ఆ పప్పు టేస్ట్ పెరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనకి కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసాయండి. ఎయిర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, పప్పు బాగా ఉడికింది. ఇప్పుడు ఈ పప్పుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మనం పండుమిర్చి పచ్చడిని పప్పులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా బాగా కలిపిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ పచ్చళ్ళలోనే ఉప్పు, కారం, పులుపు అన్నీ ఉంటాయి కాబట్టి సాల్ట్ చూసుకొని వేసుకోండి. సో ఫైనల్గా పప్పుని తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు వేగిన తర్వాత దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మిక్స్ చేయండి. దీనిలోనే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. దీనిలో కరివేపాకు రెబ్బలు కూడా కొన్ని వేసుకొని ఇంగువను కూడా వేసుకొని మిక్స్ చేయండి. ఇప్పుడు దీనిలోనే కొత్తిమీరను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పప్పుని తాలింపులో వేసుకొని బాగా కలుపుకోండి. జస్ట్ ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
అంతే, ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే పండుమిర్చి పచ్చడి పప్పు రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని ఉప్పు మిరపకాయలు కానీ వడియాలు కానీ నంచుకొని తింటే అస్సలు ఇంకేది అవసరం ఉండదండి. చాలా టేస్ట్ బాగుంటుంది. నాకైతే చక్కగా అరిటాకులో భోజనం చాలా ఇష్టం అండి. ఇలా పప్పు, అన్నం, పులిహోర, రోటి పచ్చడి ఇలాంటి ట్రెడిషనల్ ఫుడ్స్ ఉంటే చాలా చాలా ఇష్టం. సో మీరు కూడా ఒకసారి ఈ పప్పుని చేసి చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. Hope you all like my recipes and subscribe my channel for more healthy recipes. Thanks for watching.